మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎక్కువ సంఖ్యలో హీరోలు మెగా ఫ్యామిలీలో ఉండగా మెగా హీరోలకు ప్రేక్షకుల్లో క్రేజ్ అంతకంతకు పెరుగుతోంది. మెగా హీరోలలో చిరంజీవి, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్ సినిమాలకు రెండు వందలు కోట్ల రూపాయల రేంజ్ లో బిజినెస్ జరుగుతోంది. సాయి తేజ్, వరుణ్ తేజ్, వైష్ణవ్ తేజ్ రెమ్యునరేషన్ పది కోట్ల రూపాయలకు అటు ఇటుగా ఉందని తెలుస్తోంది. అల్లు అర్జున్ కూడా మెగా ఇమేజ్ వల్లే ఈ స్థాయికి చేరుకున్నారు. అయితే మెగా ఫ్యామిలీకి అత్యంత సన్నిహితులలో నవదీప్ ఒకరు కాగా మెగా హీరోలంతా ట్రెండ్ సెట్ చేసిన వాళ్లే అంటూ నవదీప్ కీలక వ్యాఖ్యలు చేశారు. Operation Valentine trailer launch event లో నవదీప్ మాట్లాడుతూ మెగా హీరోలంతా ట్రెండ్ సెట్ చేసిన వాళ్లే అని చెప్పుకొచ్చారు. సౌత్ ఇండియాలో బన్నీ మొట్టమొదట సిక్స్ ప్యాక్ చేశారని ఆయన అన్నారు. రామ్ చరణ్ గ్లోబల్ రేంజ్ కు వెళ్లిపోయారని నవదీప్ పేర్కొన్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి సైతం నవదీప్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తెలుగులో first time air force action thriller movie లో వరుణ్ తేజ్ నటించాడంటూ నవదీప్ కామెంట్లు చేశారు. మెగా ఫ్యామిలీ రేడార్లో అభిమానులు అంతా ఉండగా ఏమీ కాదని నా ఉద్దేశం అని నవదీప్ చెప్పుకొచ్చారు. నవదీప్ వెల్లడించిన విషయాలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. నవదీప్ చేసిన కామెంట్లు మెగా ఫ్యాన్స్ కు ఎంతో సంతోషాన్ని కలిగిస్తున్నాయి. రాబోయే రోజుల్లో నవదీప్ మరిన్ని ఆఫర్లతో బిజీ కావాలని ఫ్యాన్స్ భావిస్తున్నారు. మెగా హీరోలకు రాబోయే రోజుల్లో భారీ విజయాలు దక్కాలని అభిమానులు ఫీలవుతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.